సో, ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఇండివిడ్యువల్ గర్ల్ లాగే కనిపిస్తున్నారు కదా! సో, మరి మేకప్‌లు, డ్రెస్సులు, ట్రావెలింగ్‌లు ఆహ్, సమ్‌టైమ్స్ పేమెంట్స్ అవుతుంటాయి, అవ్వవు. సో, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి? ఎలా మేనేజ్ చేస్తున్నారు?
అంతా నేనే. మమ్మీ వాళ్ళు మమ్మీ డ్యాడీకి తెలియకుండా కొంచెం కొంచెం ఇస్తుంటారనమాట నాకు.
హ్మ్. హ్మ్.
అంతే. అంతకు మించి నాకు షూట్‌కొచ్చిన డబ్బులే నేను యూజ్ చేసుకుంటా. చాలా షూట్స్‌లో అసలు మనీ గూడా ఇవ్వరు బేసికల్లీ.
అవును.
ఇప్పుడు అది చాలా పెద్ద ప్రాబ్లమ్ అవుతుందనమాట.
హ్మ్.
మనీ ఇవ్వకపోతే అంత కష్టపడి అంత ట్ర అట్‌లీస్ట్ ట్రావెలింగ్ మీకు మనీ ఇవ్వము అనుకుని నాకు ముందే చెప్తే, ఇప్పుడు అట్‌లీస్ట్ ట్రావెలింగ్‌కైనా నేను అడిగేదాన్ని వాళ్ళకి.
హ్మ్.
అస అలాంటి సిట్యుయేషన్స్ గూడా ఉన్నాయి.
హ్మ్.
ఆ సీరియల్ పేరు నేను చెప్పొచ్చో లేదో నాకు తెలీదు గానీ ఫోర్ డేస్, ఫైవ్ డేస్ కష్టపడ్డాను నేను ఆ సీరియల్ షూట్ కోసం.
హ్మ్. హ్మ్.
కాలేజ్ మానేసి హైదరాబాద్ వచ్చి, వైజాగ్ నుంచి హైదరాబాద్ తక్కువ ఖర్చు కాదు గదా!
అవును. హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడికొచ్చి ట్రైన్స్ అవైలబిలిటీ ఉండేది గాదు.
హ్మ్.
సో, అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేసి, ఇక్కడ ఉండి ఆఫ్‌కోర్స్ పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ప్రాబ్లమ్ లేదు. నేను ఇక్కడ ఉంటా.
హ్మ్.
కాకపోతే స్ నాలాగా చాలామంది కష్టపడుతున్నారు. అక్కడి నుంచి ఇక్కడికొచ్చి పాపం వాళ్ళకి పేమెంట్స్ ఇవ్వక అ అట్లా కష్టం గదా!
హ్మ్.
ఇప్పుడు పేమెంట్ ఇవ్వము అనుకుంటే ఇవ్వద్దు ఇవ్వము మాకు ఫ్రీగా చేసి పెట్టండి అని చెప్పాలి.
హ్మ్.
అప్పుడు మేము కాకపోతే ఇటు వేరే వాళ్ళైనా వస్తారు. మేము వేరే వాళ్ళనైనా రిఫర్ చేస్తాం. అలా అలా చెప్పరు.
హ్మ్.
మీకు పేమెంట్ ఇంత ఇస్తాము, ఇంత ఇంతుంటది అని చెప్తారు.
హ్మ్.
మనం ఓకే అనుకుని ఎళ్తాం. కానీ ఇప్పటికొచ్చి నాకు పేమెంట్ ఇవ్వలేదు.
హ్మ్.
సీరియల్ కూడా అయిపోయింది.
హ్మ్.
ఆ మేనేజర్‌కి కాల్ చేసి, చేసి, చేసి నా నోరు పడిపోయింది ఇంకా.
హ్మ్. సో, ఇలాంటివి చాలానే ఫేస్ చేసుంటారు.
ఇంకొక పాయింట్ ఆఫ్ టైమ్‌లో చాలా, చాలా, చాలా మూవీస్‌లో ఫేస్ చేశాను.
హ్మ్.
సీరియల్స్‌లో ఫేస్ చేశాను.
మోడలింగ్ షూట్‌లో
ఒక పాయింట్ ఆఫ్ ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఏంటంటే, ఇప్పుడు మూవీ వన్ డే క్యారెక్టర్స్‌కి ఎళ్తా ఎళ్తాం గదా!
హ్మ్.
సో, బేసికల్లీ నేను స్టార్టింగ్‌లో నాకు వన్ డే, టూ డే అని నాకు డిఫరెన్స్ తెలీదు.
ఓకే.
సో, మూవీలో కనిపించాలి, మూవీలోకెళ్ళాలి ఇదొక్కటే నాకు తెలుసు.
హ్మ్.
ఇంకేం నాకు తెలీదు.
హ్మ్.
అప్పటికి నాకు ఈ మూవీ ఆఫర్ కూడా రాలేదు. సో, మూవీలో ఎళ్ళడానికి నా ఫస్ట్ మూవీ ఆహ్, ఆయనది ఆహ్, ఎవరిది 'మహాసముద్రం'.
హ్మ్.
'మహాసముద్రం' మూవీ.
సిద్ధార్థ గారిది.
ఆ!
ఆ!
ఆ మూవీలో అల్లా అక్కడ రెడ్ షర్ట్ ఏసుకొని వెనకాల నడుస్తూ కనిపిస్తాను నేను బ్యాక్‌గ్రౌండ్‌లో.
<laughs> ఓకే.
బ్యాక్‌గ్రౌండ్‌లో కనిపిస్తా నేను.
హ్మ్.
అలాగా స్టార్ట్ చేశాను నా జర్నీ.
హ్మ్.
ఇది నాకేం కేక్ వాక్‌తో నాకు రాలేదు ఈ ఆఫర్ అయితే.
హ్మ్.
నన్నైతే నేను చెప్తా డెఫినెట్‌లీ. ఎందుకంటే నేను బ్యాక్‌గ్రౌండ్‌గా కూడా చేశా.
హ్మ్.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నా ఆ రోజు నేను.
హ్మ్.
నాకు బాగా గుర్తు.
ఓకే.
అండ్ ఆ రోజు లైన్‌లో నించున్నా. ఆ షూట్ మొత్తం తిరుగుతూనే ఉన్నా.
హ్మ్.
ఎవ్వరు తప్పు చేసినా బ్యాక్‌గ్రౌండ్ తిప్పుతూనే ఉంటారు.
అవును. ఆ!
నాకు బ్యాక్‌గ్రౌండ్ వాళ్ళ కష్టాలు కూడా నాకు అందుకే తెలుసు.
హ్మ్.
ఎందుకంటే వెనక మనం ఎంతసేపు డైలాగ్ తడబడినా, ఎన్ని టేకులు చేసినా వాళ్ళు అంత టేకులు నడవాలి.
హ్మ్.
సో, నాకు అంత హీల్స్ ఏసుకున్నా. నాకు అదంతా తెలియదు కదా!
హ్మ్.
ఇట్లా కోఆర్డినేటర్స్ ఉంటారు. ఇట్లా బ్యాక్‌గ్రౌండ్ అంటే ఇది. సో, యాక్టర్స్ అంటే డైలాగ్ ఉంటది. నాకు ఏమీ నాలెడ్జ్ లేదు అప్పుడు.
హ్మ్.
ఎళ్ళడం ఆ సినిమానా ఎళ్ళిపోవాలి. ఎట్లైనా చేసేయాలి సినిమా.
హ్మ్.
అదొక్కటే నాకు గుర్తుంది. హీల్స్ ఇంత హీల్ ఏసుకున్నా.
హ్మ్.
జీన్స్ ఏసుకున్నా. పింక్ టాప్ పైన పర్ల్స్ వస్తాయన్నమాట.
హ్మ్.
నాకు ఇప్పటికీ గుర్తుంది.
హ్మ్.
పర్ల్స్ వస్తది ఆ టాప్. ఏసుకొని నేను ఆ వెనక అట్లా నడిచేదాన్ని. అంతే.
హ్మ్.
ఆ బ్యాక్‌గ్రౌండ్ నడవడమే. ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నా అనమాట.
హ్మ్.
ఆ పేమెంట్ ఇప్పటికొచ్చి నాకు ఇయ్యలే.
ఓహ్! అది కూడా ఇయ్యలేదా?
ఇయ్యలేదు. ఆ పేమెంట్ కూడా ఇయ్యలేదు.
ఓకే.
అంత కష్టపడినందుకు ఆ పేమెంట్ కూడా ఇవ్వలేదు నేను నాకు.
ఓకే. <giggles> పాపం పేమెంట్లు ఇచ్చేదానికంటే పోయినయే ఎక్కువున్నాయి.
ఇప్పటికొచ్చి ఇవ్వలేదు నాకు ఆ పేమెంట్. పోయినయి ఎక్కువున్నాయి నాకు.
పోనీలే పేరైతే వచ్చింది కదా! ఇంగ మర్చిపోదాం.
ఏం పేరొచ్చిందో బ్యాక్‌గ్రౌండ్‌లో అది నేను
ఆ పేరు కాదు. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్‌లో పేరొచ్చింది కదా!
సో, బ్యాక్‌గ్రౌండ్‌లో కూడా చేశాను నేను. సో, దానివల్ల నాకు అప్పుడు అనుకున్నా, చేస్తే క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గానే చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే చెయ్యొద్దు. ఇట్లా బ్యాక్‌గ్రౌండ్ చేసి అప్పుడు కూడా చాలామంది అన్నారు, ఈ అమ్మాయిని బ్యాక్‌గ్రౌండ్‌కి ఎవరు తీసుకొచ్చారు?
హ్మ్.
ఈ అమ్మాయి మంచిగా చేస్తుంది, బా ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తుంది. ఈ అమ్మాయిని ఎలా తీసుకొచ్చారు ఇక్కడికి?
ఫెయిర్‌గా కూడా ఉన్నావు గాబట్టి.
అని అప్పుడు నాకు చెప్పారు. అప్పుడు అనుకున్నాను, ఆ! అయితే నా వర్త్ ఇది కాదు. నేను ఇంకా చేయగలను.
హ్మ్. హ్మ్.
సో, నేను ఎందుకు ఇక్కడే ఆగిపోవాలి అని చెప్పి ఆ షూట్‌లో పరిచయమైన వాళ్ళ మేనేజర్స్ నంబర్స్ అన్నీ తీసుకున్నా.
హ్మ్.
ఇంకా వాళ్ళ ద్వారా వేరే మూవీస్ రావడము, ఆపర్చునిటీస్ రావడం. ఇంకా అప్పుడు నాకు అర్థమైంది. ఓకే. షూట్స్‌కి వెళ్తుంటే మనకి సర్కిల్ పెరుగుతది కొంచెం.
అవును. హ్మ్.
సో, అలా తెలుస్తది. ఇంక అప్పటి నుంచి నేను మానేసా. ఇంకా బ్యాక్‌గ్రౌండ్‌కెళ్ళడం మానేసా.
హ్మ్. హ్మ్.
తర్వాత స్వాతిముత్యం మూవీకెళ్ళా. కృష్ణ సార్ డైరెక్టర్ దానికి.
ఓకే.
స్వాతిముత్యంకెళ్ళా.
హ్మ్.
ఆళ్ళకి ఫోను చేసినప్పుడు అడిగా, సార్ ఇది బ్యాక్‌గ్రౌండ్ అయితే కాదు కదా అన్నారు. అయ్యో! అమ్మ హీరోయిన్ ఫ్రెండ్ అమ్మ బ్యాక్‌గ్రౌండ్ కాదు అన్నారు.
ఆ!
అమ్మ పోనీ డైలాగ్ ఉంటది అని అనుకోని ఎళ్ళినా నేను.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా డైలాగ్ ఇయలే నాకు.
ఓకే.
అక్కడ కూడా డైలాగ్ ఇవ్వలే. స్వాతిముత్యం మూవీలో కూడా నేను వెనకాల నించొని ఆ! కర్రీగున్నది నేనే కదా! అప్పుడు ఎంత డల్ మేకప్ చేశారంటే అమ్మా! నన్ను చూడడానికి నేనే భయపడ్డాను నేను. అది నా ఫస్ట్ కెమెరాలో రికగ్నైజ్ అయిన మూవీ అంటే స్వాతిముత్యం.
హ్మ్. హ్మ్.
కృష్ణ సార్ డైరెక్టర్ దానికి. ఆమె హీరోయిన్ ఆహ్, వర్ష వర్ష గారు హీరోయిన్ అనమాట దానికి. వర్ష బొమ్మల సమ్‌వన్ ఎవరో ఉన్నారు కదా!
హ్మ్. ఆ!
ఆయన హీరోయిన్, ఆమె హీరోయిన్ అనమాట. సో, ఆ మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినా అనమాట. డైలాగ్ ఇస్తారేమో అని చాలా ఆతృతగా వెయిట్ చేశాను నేను.
హ్మ్.
కానీ డైలాగ్ ఇవ్వలే. నా పక్కనున్న వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ అని వాళ్ళకి ఇచ్చారు డైలాగు.
ఓకే.
అప్పుడు అప్పుడు అనుకున్నా, ఆహా! ఇంకా నెక్స్ట్ టైం నుంచి డైలాగ్ ఉన్న రోల్‌కే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళొద్దు అని అప్పుడు ఫిక్స్ అయిపోయినా ఇంక నేను.
హ్మ్. హ్మ్.
అంటే డైలాగ్ పడాలి, నాకు ఒక డైలాగ్ పడితేనే నేను చేస్తాను అని ఫిక్స్ అయిపోయాను.
హ్మ్.
ఆ తర్వాత నేను సీరియల్స్ చాలా ట్రై చేశాను అప్పుడు ఇంకా.
ఓకే.
సీరియల్‌లోకి వెళ్ళిపోదాము, సీరియల్స్ ట్రై చేద్దాం అని చెప్పి సీరియల్స్ స్టార్ట్ చేశా. రంగుల రత్నం సీరియల్ అని, రాధకు నీవేరా ప్రాణం, చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి అలా చాలా సీరియల్స్ చేశా.
హ్మ్.
సరే సీరియల్‌లో మంచి ఫేమ్ వస్తుంది కదా, మనం కంటిన్యూటీ క్యారెక్టర్స్‌కి ట్రై చేద్దామని ఫిక్స్ అయ్యా.
ఓకే.
కంటిన్యూటీ అంత ఈజీగా ఇయ్యట్లేదు కాకపోతే బేసికల్లీ.
<clears throat> హ్మ్.
వాళ్ళు ఏంటంటే కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని ఇవి ఉంటాయి, అవి మనకు సెట్ కావట్లేదు అనమాట ఆ కంటిన్యూటీ క్యారెక్టర్స్‌కి.
హ్మ్.
సో ఎప్పటికీ ట్రై చేస్తూనే ఉన్నాను నేను కంటిన్యూటీ క్యారెక్టర్ కోసం, కానీ రావట్లేదు బేసికల్లీ.
హ్మ్.
ట్రై చేస్తూనే ఉన్నాను నేను.
నీకు పాజిటివ్ షేడ్ కంటే నెగెటివ్ షేడ్ ఎక్కువ సెట్ అయితదేమో అనిపిస్తుంది.
చాలా మంది అదే అన్నారు.
దయ్యం, గయ్యాళి, రాక్షసి.
అలానే మంచిగా కనిపిస్తావు నువ్వు, నీకు నీకు ఒక్క నెగెటివ్ ఆహ్, పడితే తర్వాత నిన్ను నెగెటివ్కే తీసుకుంటారు, పాజిటివ్ కన్నా ఎక్కువ అని చాలామంది చెప్పారు నాకు అలాగా.
హ్మ్. ఓకే.
మేనేజర్స్ కానీ అండ్ మూవీలో చేసే టీమ్, సీరియల్స్లో చేసే టీమ్ కానీ, సో వాళ్ళందరూ కూడా అదే అన్నారు.
హ్మ్. హ్మ్.
చాలామంది నాకు పరిచయం అయ్యారనమాట సీరియల్స్లో వాటిల్లో, వాళ్ళు కూడా అదే అన్నారు, నీది పాజిటివ్ కన్నా నెగటివ్ షేడ్ ఒక్కటి పడితే యామిని ఇంకా నీ లైఫ్ ఇట్లా టర్న్ అవుతుంది, చాలా బాగుంటుంది అని చాలామంది చెప్పారు నాకు.
హ్మ్.
కానీ ఆ నెగిటివే రావట్లేదు నాకు.
హ్మ్. అస్సలు వస్తది.
ఒక్క సీరియల్ జెమినీ సీరియల్ దానికి ఆడిషన్‌కెళ్ళా.
హ్మ్.
లాస్ట్ ఇయర్ ఆడిషన్‌కెళ్ళా.
హ్మ్.
లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు నేను రోజు ఆ మేనేజర్‌కి ఇప్పుడు కూడా వచ్చే ముందు కూడా ఆయనకి మెసేజ్ చేసే వచ్చినా నేను.
వన్ ఇయర్ నుంచి.
ఏమైంది? ఏమైంది ఆ మూవీ గురి ఆ సీరియల్ గురించి ఏమైంది?
<chuckles>
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? అందులో second lead.
అసలు స్టార్ట్ అయిందది? ఆ! Okay. Okay.
Negative lead completely.
ఆ!
So, నాకు అది అనిపించిందనమాట. ఎప్పుడు స్టార్ట్ అవుతది? అది ఎప్పుడు స్టార్ట్ ఇప్పటికి వచ్చే ముందు నిన్న కూడా ఆయనతో మాట్లాడాను నేను ఫోన్‌లో. స్టార్ట్ అవుతదా?
స్టార్ట్ అయిద్దంటానా అసలు?
లేదా? అసలు ఫోనే లిఫ్ట్ చేయడం మానేసారు నాది. నా ఫోనొస్తే భయపడుతున్నాడంట ఆయన.
హ్మ్.
ఈమె మళ్ళా ఎక్కడ అడుగుతదిరా బాబు అని చెప్పేసని.
<laughs> మరి నేను రిటర్న్ కాల్ చేస్తే నాకెప్పుడు రాలేదే కాలు. <laughs> హ్మ్.
కాల్స్ చేసేదాన్ని నేను. అంటే కొంతమందికి ఎట్లుంటదంటే, ఆ!
ఓకే.
ఈ అమ్మాయి చిరాకు పెడుతుంది. ఇంక ఫోన్ లిఫ్ట్ చేయొద్దు ఈమెది అని అనుకుంటారు బేసికల్లీ.
అవును. హ్మ్.
సో, ఆయన అట్లనే అనుకున్నారో ఏమో తెలియదు కానీ ఫోన్స్ అయితే అస్సలు ఆన్సర్ చేయరు నావి.
హ్మ్.
ఎప్పుడో మెసేజ్ పెడితే ఆ! యామిని అవుతుంది నేను చెప్తా. స్టార్ట్ అయినప్పుడు చెప్తా.
హ్మ్.
మళ్ళా ఆడిషన్‌కి పిలిచారు. మళ్ళా ఆడిషన్‌కెళ్ళినా, మళ్ళా హ్యాపీగా ఫీల్ అయిపోయినా. ప్రొడ్యూసర్ గారితో కూడా మాట్లాడాను నేను. ఆ!
హ్మ్.
స్టార్ట్ అయిపోద్దమ్మా మన సినిమా జెమినీ వచ్చేస్తది ఇంక వన్ వీక్, వన్ మంత్‌లో అని అనగానే ఇంక ఫుల్ ఖుషి అయిపోయాను. అమ్మ పోన్లే నా క్యారెక్టర్‌కి నాకు ఆడిషన్ నేను మంచిగా ఇచ్చాను. నాకన్నా బాగా ఎవ్ ఎవరు ఇవ్వలేదని ఆయన చెప్పారు.
ఓకే.
ఎవరైతే మేనేజర్ ఉంటారో ఆయన చెప్పారు. ఈ నెగెటివ్ క్యారెక్టర్‌కి అయితే మిమ్మల్ని అని మేము అనుకుంటున్నామండి. అంత బాగా చేశారు మీరు. సో, మీకే ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాం అన్నారు.
హ్మ్.
కానీ ఏది?